ఈ మధ్య కాలంలో స్నాక్స్ అంటే టేస్టీగా ఉంటే మాత్రం సరిపోవట్లేదు. హెల్దీగా ఉండాలి, యూనిక్ గా ఉండాలి, పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చేలా ఉండాలి. మరైతే మీ స్నాక్స్ లిస్ట్ లోకి ఈ హెల్దీ స్నిక్కర్ రోల్స్ ని కూడా యాడ్ చేసేయండి. ఈజీగా ఈ హెల్దీ స్నిక్కర్ రోల్స్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు డేట్స్ తో పాటు డ్రై రోస్ట్ చేసుకున్న శనక్కాయ పప్పులు, బాదం పప్పులు మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా ఒక ముద్దలాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న కాజు, పిస్తాని కూడా ఇలా బరకగా బ్లెండ్ చేసుకుని పక్కకు తీసి ఉంచుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న డేట్స్, బాదం పప్పులు, శనక్కాయ పప్పులతో తయారు చేసుకున్న ముద్దని ఇలా ఒక బటర్ పేపర్ పైన పెట్టుకుని చపాతీ రోలర్ తో ఇలా రోల్ చేసుకుని పైనుండి 2 టేబుల్ స్పూన్ల పీనట్ బటర్ ని మొత్తం స్ప్రెడ్ చేసుకుని బాగా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న కాజు పిస్తా పౌడర్ ని కూడా ఇలా పైనుండి చల్లుకుంటూ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుని దగ్గరికి ప్రెస్ చేసుకుంటూ ఇలా టైట్ గా రోల్ చేసుకుని ఒక్క 10 నిమిషాలు సెట్ అవ్వడానికి డీప్ ఫ్రీజర్ లో పెట్టామంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న రోల్స్ షేప్ లో కనుక కట్ చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే స్నిక్కర్ రోల్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.